మ్యారేజ్ యానివర్సరీకి చాలా గ్రాండ్గా చేద్దాం, కళ్యాణ్ బాధ నుంచి తప్పించవచ్చు అని రాజు అంటాడు. దీన్ని పెద్ద పండుగలా చేయాలండి, గేమ్స్ పెడదాం, కళ్యాణ్ గారిని కూడా ఇన్వాల్వ్ చే అయ్యేలా చేద్దామని కావ్య అంటుంది. దాంతో ఇద్దరు సరే అనుకుంటారు. కానీ నాకు మంచి ఆలోచన వచ్చింది కదా అని రాజు అంటే కావ్య సెటిల్ చేస్తుంది. మరోవైపు చుట్టుపక్కల వాళ్ళు అన్న మాటలు గుర్తు చేసుకుని కనకం బాధపడుతుంటుంది. ఆ చూసిన కృష్ణమూర్తి నచ్చ చెప్తాడు. రెండు కుక్కలు కథ చెప్పి దేన్ని ఎక్కువ నమ్ముతావో అదే బలపడుతుందని అంటాడు కృష్ణమూర్తి. అప్పుని పెళ్లి అప్పుకు పెళ్లి చేద్దామా అని అంటుంది కనకం. ఆలో నేను ఇవన్నీ ఆలోచించా అంటుంది కనకం. తన పో తను పోలీసు కావడానికి కష్టపడుతుంది కదా అని లేట్ చేస్తే తన జీవితం ప్రశ్నగా మారిపోతుందని అని కృష్ణమూర్తి అంటాడు. అందుకే పెళ్లి చేద్దామంటున్నా, నీకు తెలిసిన పేరయ్య దగ్గర చాలా సంబంధాలు ఉన్నాయి అంటూ తిరిగేవాడు కదా అని కనకం అంటుంది. తల్లిగా నువ్వు పడే బాధలో న్యాయం ఉంది, కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో అప్పును ఎలా ఒప్పిస్తావు అని కృష్ణమూర్తి అడుగుతాడు. అదంతా నేను చూసుకుంటాను, ముందైతే నువ్వు మాట్లాడమని కనకం అంటుంది. సరే రేపు మాట్లాడతాను, నువ్వు ఇంకా కంగారు పడకని కృష్ణమూర్తి వెళ్ళిపోతాడు. సుభాష్ బయటకు వస్తే రాజు కావ్య పెళ్లి రోజు శుభాకాంక్షలు చెప్తారు. అసలు ఈ విషయం ఎలా ఎలా మర్చిపోయావు డాడ్, ఇప్పుడు అపర్ణకు విశేష ఎప్పుడు అపర్ణకు విశేష చెప్తాను అంటూ సుభాష్ అంటాడు. ఇలా ఒట్టి చేతులతో చెప్తారా డాడ్ అని రాజు అంటారు. మీరు ఇలా ఉన్నారు కాబట్టి మీ కొడుకు కూడా ఇలా ఉన్నారు అని సెటిల్ చేస్తుంది కావ్య. దాన్ని నన్నేం చేయమంటారో చెప్పనని సుభాష్ అంటాడు. తర్వాత ఒక గిఫ్ట్ తీసి అత్తయ్యకి పసుపు రంగు కలర్ చాలా ఇష్టం, ఇది మీరు ఇచ్చినట్లుగా గిఫ్ట్ ఇవ్వండి అని కావ్య అంటుంది. సరే అని గిఫ్ట్ తీసుకున్న సుభాష్ అపర్ణ అన్న మాటలు గుర్తు తెచ్చుకొని బాధపడతాడు. ఏం ఆలోచించకుండా చెప్పండి అని రాజు అంటాడు. దాంతో సుభాష్ వెళ్ళిపోతాడు. ఇక అక్కడ క్రెడిట్ అంతా తమదే అని రాజు కావ్య పో పోట్లాడుతూ ఉంటారు. దాంతో ఇందిరాదేవి వచ్చి గండుపిల్లలా కొట్టుకుంటున్నారు ఏంటి, ఎప్పుడు మీరు కలిసేది, నాకు మనవడి చేతిలో పెట్టేది ఎప్పుడని ఇందిరాదేవి అడుగుతుంది. ఇది ఆ విషయం మీ మనవడిని అడగండి అని కావ్య వెళ్ళిపోతుంది. చూసావా నానమ్మ ఎలా మాట్లాడుతుందని రాజు అంటాడు. భార్య అనేక అలానే ఉంటుందిరా అని ఇందిరాదేవి అంటుంది. నువ్వు కూడా తాతయ్యతో ఇలానే ఉండేదానివా అని రాజు అడుగుతాడు. అవును, మీ తాతయ్య ఏమైనా పైనుంచి ఊడిపడ్డాడా అని అలిగితే బుజ్జగించేవాడు, కోపం వస్తే భరించేవాడు, తిడితే పడేవాడు. ఆడదానికి కొంచెం మొహమాటం అడ్డు వస్తాయిరా, నువ్వు ఒక అడుగు ముందుకెయ్యి అని ఇంద్రాదేవి అంటుంది. సరే ఈరోజు నా ప్రేమ విషయం చెప్తానని రాజు అంటాడు ఇంద్రాదేవితో. మరోవైపు అపర్ణ దగ్గర సుభాష్ గిఫ్ట్ పట్టుకుని వెళ్తాడు. నా మీద నీ కోపం ఉందని, నేను ఏమిచ్చినా తీసుకోవని నాకు తెలుసు. అలా అని భర్తకు నేను చేయాల్సింది చేయకపోతే అది కూడా నా తప్పే కదా. నేను చేసింది తప్పే, అందుకే కోపంగా ఉన్నావు. కానీ నా విషయంలో నువ్వు ఎప్పుడూ ఏ తప్పు చేయలేదు. నువ్వు అన్నీ సక్రమంగా చేసి భార్యగా గెలిచావు. అందుకే నీకు ఈ బహుమతి ఇస్తున్నా. నా జీవితంలోకి వచ్చి నా నాకు సంతోషాన్ని ఇచ్చావు అని హ్యాపీ మ్యారేజ్ యానివర్సరీ అని గిఫ్ట్ ఇస్తాడు సుభాష్ అపర్ణకు. కాస్త ఆలోచించిన అపర్ణ గిఫ్ట్ తీసుకుంటుంది. దాంతో సంతోషపడిన సుభాష్ thank you అని చెప్పేసి బయటకు వస్తాడు. బయట రాజును హగ్ చేసుకుని నువ్వు ఇచ్చిన గిఫ్ట్ నాకు చాలా సంతోషాన్ని ఇచ్చింది అంటాడు.
ఇప్పటివరకు కొంచెం అనుమానంగా ఉండేది, ఇప్పుడు అంతా బాగుంది, చాలా సంతోషంగా ఉందని చెప్తాడు సుభాష్. ఇవాళ మా పెళ్లి రోజు అయితే ఈ మీ పెళ్లి రోజు చాలా గ్రాండ్గా చేస్తామని రాజు అంటాడు. మరోవైపు కనకం ఇంటికి పేరయ్య ఒక వ్యక్తిని తీసుకొస్తాడు. అది చూసిన కనకం కృష్ణమూర్తి షాక్ అవుతారు. మంచి సంబంధం ఉంటే చూడమని చెప్పారు కదా, అదే పనిలో ఇతన్ని తీసుకొచ్చాయని చెప్తాడు పేరయ్య పేరయ్య మంచి సంబంధం అన్నం ఇలాంటివన్నీ తీసుకొస్తారని కనకం అంటుంది. అప్పుడు బయటకు వచ్చిన అప్పు అది చూస్తుంది. నాకేం తక్కువ అని అతను అంటాడు. రెండు పెళ్ళిళ్ళు చేసుకున్నావు, పెళ్ళాన్ని చంపి జైలుకి వెళ్ళావు అని కనకం అంటుంది. అయితే ఏంటి, సారా వ్యాపారంలో బాగా సంపాదించాను కదా అని అతడు అడుగుతాడు. ఎందుకు తల మీద పెట్టుకోవడానికి అని కనకం అంటుంది. మీకు డబ్బున్న వాళ్ళు దొరికితే చాలంట కదా బయట టాక్ అని వచ్చిన వ్యక్తి కనకంతో అంటాడు. దాంతో అతని చెంప పగల కొడుతుంది కనకం. నీతో నా కూతురికి పోలికేంట్రా, నా కూతురు నిప్పు, నీలాంటి ఆడవాళ్లకు వాళ్ళు నా కూతురి సర్టిఫికేట్ ఇవ్వాల్సిన అవసరం లేదు అని బయటికి గెంటేస్తుంది కనకం. నేనేం మనసులో పెట్టుకోలేండి, మీ మనసులు మారినప్పుడు కబురు పెట్టండి, అప్పుని పెళ్లి చేసుకొని వెళ్ళిపోతా అంటాడు. ఇలాంటి సంబంధం మీరు తీసుకొచ్చేదని పూజారి పైన కృష్ణమూర్తి ఫైర్ అవుతాడు. మీరు ఏమనుకోనంటే మీకు ఓ విషయం చెప్తాను, మీరు మీ మనిషిలాగా చెప్తున్నాను, ఇన్ని గొడవలు జరిగాక బయట సంబంధం తీసుకురావడం మంచిది కాదమ్మా. ఎవరో ఒకరిని పెళ్లి చేసుకున్న తర్వాత అనుమానిస్తాడు, తెలిసి తెలియక మీ అమ్మాయి తిరిగింది, అదంతా తప్పుగా చూస్తున్నారు. ఇలాంటి వాడికి ఇచ్చి పెళ్లి చేయడమే ఉత్తమం అని పూజారి అంటాడు. మీ పని చూడడం సలహాలు ఇవ్వడం కాదని కనకం అంటుంది. సరేనమ్మా, సంబంధాలు చూస్తానని పంతులు గారు వెళ్ళిపోతాడు. కనకం వెనక్కి తిరగగానే అప్పు ఉంటుంది. కన్నీళ్ళతో అప్పు లోపలికి వెళ్ళిపోతుంది. అది చూసిన కనకం బాధపడుతుంది. మరోవైపు కళ్యాణ్ ఒంటరిగా ఉంటే చూసావా నీ వల్ల బాధపడుతున్నాడని ప్రకాశం ధనలక్ష్మితో అంటాడు. ఇంత జరిగిన అప్పు గురించి ఆలోచిస్తున్నాడు, అందుకే తిడుతున్నా అంటది ధాన్యలక్ష్మి. పెళ్ళై సంవత్సరం కాకముందే విడాకులు ఇచ్చాడు. వాడి వైపు నుంచి ఆలోచించి తల్లిగా వాడికి ఓదార్పు ఈపో అని ప్రకాశం పంపిస్తాడు ధాన్యలక్ష్మిని కళ్యాణ్ దగ్గరికి. రాత్రి కొంచెం ఆవేశంగా మాట్లాడాను, ఏమనుకోకురా అని ధాన్యలక్ష్మి అంటుంది. తల్లివి కదా అర్థం చేసుకున్నాను, అందుకే మౌనంగా వెళ్ళిపోయానని కళ్యాణ్ అంటాడు. నువ్వు ఇలా కాదు, ఎప్పట్లా మామూలుగా మనిషిలా ఉండు. వయసుకొచ్చిన కొడుకు ఇలా ఉంటే చాలా బాధగా ఉంటుంది. నీకేం చేయాలనిపిస్తే అది చెయ్యి, ఆఫీస్కి వెళ్ళాలనిపిస్తే వెళ్ళు, నచ్చింది చెయ్యి, మేము సపోర్ట్ చేస్తామా అంటుంది ధాన్యలక్ష్మి ప్రకాశం. నువ్వు ఇలా బాధపడుతుంటే మా వల్ల కావటం లేదు, ఎప్పటికీ మనిషిలా మనిషి ఎప్పటికీ మనిషిలా ఉండురా అని ధనలక్ష్మి ప్రకాశం వెళ్ళిపోతారు. Thank you so much for watching. Please subscribe our channel.